హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే పుదీనా పచ్చడి చేస్తున్నా. ఈ పుదీనా పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఆకలి వేయని వాళ్ళకు ఆకలి కూడా అవుతుంది. పిల్లలకు కూడా హెల్త్కు చాలా మంచిది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పుదీనా పచ్చడి చేయడానికి ఒక రెండు కప్పుల పుదీనా ఆకులు ఇలా తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇలా జల్లి బేషన్లోకి వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల నీళ్ళన్నీ మంచిగా ఆరిపోతాయి. పుదీనా కడిగి పక్కన పెట్టుకున్నాక ఒక కడాయి తీసుకొని రెండు మూడు స్పూన్ల నువ్వులు వేయాలి. నువ్వులు స్టవ్ స్లిమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేపుకోవాలి. దోరగా వేపుకోవాలి. నువ్వులు మాడనియొద్దు. మాడకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ దోరగా వేపుకొని మంచిగా వేగినాక పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ స్టవ్ స్లిమ్లో పెట్టి వేపుకోవాలి. నువ్వులు వేగిపోయినవి. నువ్వులు మంచిగా ఫ్రై అయ్యి పక్కన పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ పోసి ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇలా సుంచి వేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అవుతాయి, టప్ప టప్పని పేలకుండా ఉంటాయి. లేకపోతే చిల్లి పచ్చిమిరపకాయలు ఆయిల్ అంతా మొహం మీద చేతుల మీద పడుతుంది. ఇలా సుంచి వేసుకుంటే నూనె చిల్లకుండా ఉంటుంది. పచ్చిమిరపకాయలు కూడా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా ఫ్రై ఫ్రై అవుతూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మిర్చి మంచిగా ఫ్రై అవ్వడం వల్ల ఫ్రై అవుతే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మంచిగా రెడ్గా అయ్యే వరకు పచ్చిమిరపకాయలు వేగనివ్వాలి. చూడండి, పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై అయిపోయినవి. పచ్చిమిర్చి వేగినాక పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా వేసి మంచిగా కలుపుతూ వేగనివ్వాలి. పుదీనా వేగేటప్పుడు నీళ్లు ఊరుతవి. ఆ నీళ్లు ఇనికేదాకా కలుపుతూ మగ్గనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుతూ పుదీనా బాగా ఫ్రై చేయాలి.
చూడండి, పుదీనా మంచిగా మగ్గిపోయింది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక రెండు పెద్ద సైజు టమాటాలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. పెద్దవి అయితే రెండు, మీడియం సైజు అయితే ఒక మూడు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేయాలి. చింతపండు టమాటా అంతా కలిసే వరకు మంచిగా కలిపి ఆయిల్లో టమాటా సాఫ్ట్గా మగ్గే వరకు ఉడకనివ్వాలి. టమాటా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి మధ్య మధ్యలో కలుపుకోవాలి. టమాటా బాగా మగ్గినాక పసుపు వేసి కొత్తిమీర వేసి అంతా కలిపి టమాటా దగ్గరికి ఉడకనివ్వాలి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని వేపి పక్కన పెట్టుకున్న నువ్వులు జీలకర్ర వేసి పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇది ముందుగా పౌడర్ చేసి పెడితే బాగుంటుంది, లేకపోతే అక్కడక్కడ బరకగా తగులుతుంది. నువ్వులు జీలకర్ర ఇలా బరకగా పట్టుకున్నాక పుదీనా ఆకులు వేయాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేపి పెట్టుకునే వేయాలి. ఒక పది పన్నెండు పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. పుదీనా పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ లెక్క పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టి పక్కన పెట్టిన టమాటా ముక్కలు కూడా వేయాలి. టమాటా ముక్కలు వేసినాక మెత్తగా కాకుండా బరుసుగా పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పడితే పచ్చడి టేస్ట్ ఉండదు. బరకగా పడితేనే చాలా టేస్ట్ ఉంటుంది, రోట్లో నూరినట్టు ఉంటుంది. ఇలా వేసుకోవాలి బరకగా. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టడానికి కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ, చిటికెడు పసుపు వేసి పోపు అంతా మంచిగా కలుపుకొని మిక్సీలో పట్టి పక్కన పెట్టుకున్న పచ్చళ్ళు ఈ పోపునంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా పచ్చడకు కలిసేటట్టు కలిపినాక వేడివేడి అన్నంలో కాసంత నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చపాతీకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంతేనండి, పుదీనా పచ్చడి రెడీ అయిపోయింది.